Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన రోజును దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్య భాగమును చదివి ధ్యానం చేసుకుందాము. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 6వ వాక్య భాగములో, లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అని ఓడనాయకుడు ఈ యొక్క యోనా అనేటువంటి ప్రవక్తతో అంటాడు. ఇక్కడ సందర్భం ఏంటంటే ప్రియులారా, నినివే పట్టణస్థులు మరి ఘోరమైనటువంటి పాపులుగా మారిపోయారు. దైవ భయము లేదు, వారు విచ్చలవిడి జీవితానికి దిగజారారు. రకరకాల పాపాలలో మునిగి తేలుతున్నారు. ఏవండి, లంచగొండి తనం అనే పాపము, మోసం అనే పాపము, అన్యాయం అనే పాపము, నమ్మక ద్రోహం అనే పాపము, వ్యభిచారం అనే పాపము. ఆ దైవ భయము లేకుండా వారు విచ్చలవిడిగా జీవిస్తూ వారు దేవునికి వ్యతిరేకంగా మారి వారి పాపం అధికమైనప్పుడు పరలోకమందున్న దేవుడు మరి తన ప్రవక్త అయినటువంటి యోనాతో మాట్లాడుతున్నాడు. ఆయన నినివేలో లేడు, వేరే ప్రాంతంలో ఉన్నాడు. యోనాతో చెప్తున్నాడు, నీవు వెళ్ళి ఆ నినివే పట్టణస్తుల దోషం అధికమైంది, పాపం అధికమైంది కనుక మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, మీరు మార్పు చెందండి. లేదంటే ఇంకా 40 రోజులకు నేను ఈ నినివే పట్టణాన్ని 1,20,000 మంది ఉన్నటువంటి పట్టణం, నేను ఈ నినివే పట్టణాన్ని నాశనం చేస్తానని దేవుడు ప్రవక్తకు తెలియజేసి ఆ ప్రవక్తను నినివే పట్టణానికి వెళ్ళమని చెప్పారు. అయితే నినివే పట్టణస్థులు చాలా భయంకరమైనటువంటి మూర్ఖులు. మరి ముఖ్యంగా ఈ యూదులకు, ఇశ్రాయేలు ప్రజలకు కూడా వారు బద్ధ శత్రువులు. బద్ధ శత్రువుల దగ్గరికి వెళ్ళి మీరు పాపంలో ఉన్నారు, మీరు మారకపోతే దేవుడు నాశనం చేస్తాడని చెప్పమన్నాడు అని చెప్తే ఇంకా 40 రోజులకు వాళ్ళు నాశనం అవుతారు. కానీ ఇప్పుడు ముందు యోనాని చంపేస్తారు. కాబట్టి వారికి భయపడి ఈ యోనా మరి నినివే వెళ్ళడానికి బదులు తర్సీస్ అనేటువంటి మరొక పట్టణానికి వెళ్ళడానికి ఆయన ఓడ ఎక్కాడు. ఆ ఓడ ఎక్కి వెళ్తూ ఉంటే దేవుడికి యోనా మీద కోపం వచ్చింది. ఇదేంటి, నేను నినివేకి వెళ్ళమంటే ఈయన తర్సీస్కి వెళ్తున్నాడు అని ఆ యొక్క ఓడ మీదకి తుఫాన్ తీసుకొచ్చాడు. సముద్రం అంతా అల్లకల్లోలమవుతుంది. ఆ ఓడలో యోనా దిగువ భాగం, ఓడలు అంతస్తులు ఉంటాయి కదా, ఆ దిగువ భాగానికి వెళ్ళి చక్కగా నిద్రపోతున్నాడు, బాగా నిద్రపోతున్నాడు. అప్పుడు ఆ ఓడలో ఉన్న వారందరూ వారు వారు నమ్మినటువంటి విషయాలలో వారు ప్రార్థనలు చేస్తున్నారు. అయితే ఆ ఓడ నాయకుడు ఎందుకో మరి అంతా తనిఖీ చేస్తున్నాడు, చూస్తున్నాడు. అప్పుడు ఇతను నిద్రపోతున్నాడు. ఆ ఓడను కాపాడడానికి, తేలిక చేయడానికి ఆ ఓడలో ఉన్న సరుకులన్నీ కూడా పడేశారు. గొప్ప నష్టం జరిగింది. ఈ యోనా ప్రవక్త నిజంగా అడుక్కు వెళ్ళి నిద్రపోతున్నాడు. అప్పుడు ఆ ఓడ నావికుడు వచ్చి చెప్తున్నాడు, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చింది? ఈ ఓడ మునిగి అందరు నాశనం అయ్యే పరిస్థితి వస్తుంటే నువ్వు మాత్రం గుర్రు పెట్టి నిద్రపోతున్నావు. లేచి ప్రార్థన చేయి, నీవు నమ్మిన దేవుడు అంటూ నీకున్నాడు కదా, ఆ దేవునికి ప్రార్థన చేయి అని అంటే నువ్వెవరు అని అడుగుతాడు. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి పోతున్నావు అంటే ఈ యోనా అంటాడు, భూమికిని ఆకాశమునకును సృష్టికర్త అయినటువంటి దేవునికి నేను భక్తుని అని చెప్తాడు. ఆ మాట చెప్పగానే ఆ ఓడలో ఉన్న వారందరూ చాలా భయపడతారు. ప్రియులారా, మరి ఇంత గొప్ప దేవుని భక్తుని చెప్పుకుంటూ ప్రార్థించకుండా అతడి సమయాన్ని నిద్రలో గడుపుతున్నాడు. అక్కడ ఓడ పరిస్థితి ఎలా ఉంది అని అంటే అది నాశనమయ్యే పరిస్థితిలో ఉంది. ఈనాడు ఇక్కడ క్రైస్తవుల గురించి కూడా ఇదే సత్యం మనం తెలుసుకోవాలి. చాలామంది పాపంలో మునిగి తేలుతున్నారు. లోకంలో ఉన్న వ్యక్తులు, క్రైస్తవుల పేర్లు పెట్టుకున్న వ్యక్తులు చాలామంది వారి పాపాన్ని బట్టి వారు శాపాలకు గురవుతున్నారు. వారి పాపాన్ని బట్టి వారు నాశనానికి గురవుతున్నారు. వారి పాపాన్ని బట్టి వారు కలవరంలో పడిపోతున్నారు. వారి పాపాన్ని బట్టి వారు శిక్షించబడుతున్నారు. ఇలా పాపాలలో ఈ లోకం మునిగి తేలుతూ ఉంది. ఆ పాపాన్ని బట్టి లోకం పాడైపోతూ ఉంది. ప్రతి క్రైస్తవుడు ఎదుటివానికి హెచ్చరిక చేసేటువంటి పరిశుద్ధ క్రైస్తవుడిగా జీవించాలి. పాపం అనేది ప్రమాదం, పాపం ఏదో ఒక రోజు నిన్ను పట్టుకుంటుందని ఎదుటివానికి తెలియచేయాలి. అంత మాత్రమే కాకుండా ఆ పాపంలో ఉన్న వ్యక్తులు మారాలని ప్రార్థన చేయాలి. కానీ క్రైస్తవులు ఈ రెండు పనులు చేయట్లేదు. ఈయన రెండు చేయట్లేదు. ఈయన నినివే వెళ్ళి సత్యాన్ని ప్రకటించలేదు. రెండవది, ఆ ప్రజల మార్పు కొరకు తానున్నటువంటి కష్టం నుండి బయటపడడానికి ప్రార్థన కూడా చేయటం లేదు. ఇలాంటి పరిస్థితి మంచిది కాదు. మిగతా వారందరూ ప్రార్థన చేస్తున్నారు. తెల్లవారుజామున లేచి చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కానీ క్రైస్తవులు మాత్రం అందరూ కాదు, కొంతమంది నిద్రపోతున్నారు. మరి ఇలాగనే ఉన్నటువంటి పౌలు భక్తుడు ఎప్పుడు ప్రార్థన చేయుటయందు మరి సువార్త ప్రకటించుటయందు ఆయన ఆసక్తి కలిగి ఉన్నాడు. మరి యోనా ప్రవక్తకును పౌలు భక్తునికి వ్యత్యాసం చూస్తే, అందుకే పౌలు భక్తుని ద్వారా 21 సంఘాలు కట్టబడ్డాయి. 21 ప్రాంతాలలో అనేక మంది మార్పు చెందారు, రక్షణ పొందారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ రెండు విషయాలు చేయటం ద్వారా ఎదుటి వారికి మేలు కలుగుతుంది. ఒకటి, సువార్త ప్రకటించాలి, ప్రభు యేసుక్రీస్తుని గురించి ప్రకటించాలి, పాపం చేయకూడదు అని ప్రకటించాలి ప్రజలకు. రెండవది, ఆ ప్రజలు మార్పు చెందాలని మనం ప్రార్థన చేయాలి. కార్యం దేవుడు చేస్తాడు, మనం ఎవరిని మార్చలేము. ఏ మనిషిని మనిషి మార్చలేడు. ఎవరన్నా మార్చగలిగిన వారు ఉంటే ఒకవేళ వాళ్ళు ఈ ప్రపంచాన్ని ఎప్పుడో మార్చేసి ఉండేవారు. కానీ అది ఎవరి వల్ల కాదు. ఒక మనిషి మైండ్ మార్చడం అనేది, మనిషి విశ్వాసాన్ని మార్చడం అనేది ఎవరి వల్ల కాదు.
మనం సత్యాన్ని బోధించాలి, దాంతోపాటు ప్రజలు పరిశుద్ధంగా నీతిగా బ్రతకాలని ప్రార్థనలు చేయాలి. ఇతను ప్రార్థించాల్సిన దానికి బదులు నిద్రించాడు, ప్రకటించాల్సిన దానికి బదులు పారిపోతున్నాడు. కానీ పౌలు భక్తుడు అలా కాదు, నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అంటాడు. మరి ప్రార్థించుట యందు రాత్రింబవళ్ళు గడుపుతున్నాడని రాయబడింది. కాబట్టి మరి యోనాలా కాదు కానీ పౌలు భక్తుల్లాగా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటే ఆ ఎదుటివారు కొద్దిమంది అయినా పాపాల నుండి విడుదల పొంది నీతిగా, యథార్థంగా, నమ్మకంగా బ్రతుకుతారు కదండి. దయచేసి అందరి కొరకు ప్రార్థన చేద్దాం. Thank you. God bless you. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ వాక్యం విన్నటువంటి బిడ్డలు సత్యాన్ని గ్రహించి నాయన నిద్రించేవారు కాకుండా ప్రార్థించేవారుగా, పారిపోయేవారు కాకుండా ప్రకటించేవారుగా అయ్యా నీ బిడ్డలైన వారిని మీరు సిద్ధపరచండి. సత్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు వింటున్న బిడ్డలు కూడా ఇందులో ఉన్న సత్యమేంటని గ్రహించే మంచి మనసు వారికి దయచేయండి. దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. అదే రీతిగా నీవు శక్తిమంతుడవు. ప్రతి కుటుంబంలో ఉన్న వ్యాధి, బాధ, బలహీనతలన్నిటి నుండి విడిపించి బిడ్డలకు మేలు చేయండి. దెయ్యాల చేత, మంత్రాల చేత పీడింపబడుచున్న బిడ్డలను విడిపించండి. మూయబడిన గర్భాలు తెరవండి దేవా. అప్పుల బాధలో ఉన్న వారిని విడిపించండి అయ్యా. నతరి జైళ్ళు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు అంటూ తిరుగుతున్న వారిని అయా వారి సమస్యలు దూరపరిచి సమాధానం దయచేయండి. మా దేశంలో నెమ్మది, సమాధానం ఇవ్వండి. ప్రపంచంలో ఎక్కడ యుద్ధాలు జరగకుండా మీరు కాపాడండి దేవా. ప్రజల మధ్య, దేశాల మధ్య శాంతి, సమాధానము ఏలుబడి చేయుటకు సహాయం చేయండి. మా దేశాధికారులను దీవించి వారికి మంచి జ్ఞానము, ఆరోగ్యం, ఆయుష్ ఇచ్చి ప్రజలకు న్యాయసమ్మతమైన మంచి పరిపాలన చేయగలుగుటకు సహాయం చేయండి. అన్ని విషయాల్లో కృప చూపి మహిమ పొందుము. నాయన మాతని మీ లోకం చేరుకునే ఆ విశ్వాసాన్ని, ఆ నీతిని, ఆ భక్తిని నాకు మా అందరికీ మీరు అనుగ్రహించు. నరక శిక్ష తప్పించి పరలోకం చేరగలిగిన కృప మాకు కలుగు చేయి. యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు దీవించునుగాక. మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. అదే రీతిగా ఒక లైక్ కొట్టండి. అదే రీతిగా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. Thank you. God bless you.